ఎందుకు రెండు పెదాలు అతుక్కోవడం లేదు? గొడవ.
ఓయ్, పెళ్లి కొడుకు ఆయనకే కోపం రావట్లా, అర్చకులు మీకెందుకండి కోపం?
నేను అర్చకున్నే కాదు, సురభి డ్రామా కంపెనీ బాబు. ఏ వేషం ఇచ్చినా అద్భుతంగా చేస్తాను. Visiting card.
ఏయ్ చైతీవయ్యా,
నా దగ్గర ఫోటో తీస్తానని చెప్పి రెండు వేలు తీసుకున్నాడు బాబు. కనీసం ఒక్క ఫోటో కూడా తీయలేదు.
చేసే వృత్తిలో నిజాయితీ ఉండాలి.
పోయిన వారం సినిమాకి వెళ్ళినప్పుడు
సురభి డ్రామా కంపెనీ పేరు నాలుగు ఫోటోలు తీయడం కుదరదయా? పోయా.
రౌడీగాళ్ళని తీసుకొచ్చి బెదిరిస్తున్నావా? నీ సంగతి చెప్తా. పది మంది అర్చకులతో వస్తా.
ఏ గణపతి హోమం చేస్తావా?
భయపడ్డాడు ఏం పెద్దోడా? నేను కావాలంటే గ్యాంగ్స్టర్ నవ్వనా?
ఒరే మీ నాన్నరా?
మా నాన్నంటే భయపడిపోతావా?
ఈ మాట అటు తిరిగి చెప్పు.
వీడిని ఎవరు రమ్మన్నారు?
నేనే రమ్మన్నాను.
వదిలేయండి బావా, ఆదివారమే కదా.
ఆదివారం కాలేజీకే సెలవు, చదువుకోవడానికి కాదు. ఎన్ని మార్కులు వచ్చాయి అడుగు?
ఎయిటీ పర్సెంట్ విత్ డిస్టింక్షన్ మామయ్య.
అయితే ఇంకేం బావా?
వీధి దీపాల కింద చదువుకున్న వాళ్ళకి తొంభై వందాలు వస్తున్నాయి. దొరక అన్ని వసతులు కల్పించినా ఎనభైయే. నాలుగు గీసుకోవడానికి కూడా పనికిరాదని చెప్పు. నీలా గవర్నమెంట్లో ఎలా పెద్ద ఇంజనీర్ అవ్వాలో నేర్పించు.
సరే బావా.
రా, చదివింపుడు చదివించొద్దాం.
రే వెళ్ళి భోంచేసి వచ్చి.
అవన్నీ కరెక్ట్ గా చేస్తా.
రే ముదురు.
ఏంటి?
ఉండి తీసుకొచ్చేసేయ్.
రే ముదురు, నీకుందిరా.
రే ఏంట్రా నీ కుటుంబం మొత్తం నన్ను ముదురు ముదురు అంటున్నారు?
వద్దులే ముదురు.
రే
ఏంట్రా అల్లుడు, పెళ్లికొచ్చినా నీ బాబు నిన్ను ప్రశాంతంగా వదిలిపెట్టడా ఏంటి? ఎప్పుడు ఏ హెల్ప్ కావాలన్నా మావయ్య నేనున్నాను రా.
Thanks మావయ్య.
వస్తాను.
మావయ్య. బుద్ధిగా చదువు డిస్టింక్షన్ తెచ్చుకున్నవాడు కూడా ఇంత గట్టిగా చెప్పుకోవట్రా.
ఈ సంవత్సరం యాడ్ చూసి ఎంతమంది మోసపోయారో. నువ్వు కన్ఫర్మ్ గా ఫెయిల్ అయిపోపా.
నువ్వు ముందు పాస్ అవరా.
ఎందుకురా? సీనియర్స్ అందరూ సమ్మగా ఉన్నారు, జూనియర్స్ కూడా సూపర్ గా ఉన్నారు. మన క్లాస్ అమ్మాయిలు మాత్రం ఎందుకురా ఇలా ఉన్నారు?
ఇలాగే కదరా మనల్ని చూసుకోవడం మన క్లాస్ అమ్మాయిలు ఫీల్ అయి ఉంటారు.
మరి ఇలా గాలి తీసేయకూడదు.
అలాగే తీయాలి డాను. సీనియర్ కాలేజ్ వదిలి వెళ్ళిపోయాక జూనియర్లకి బీటేస్తున్నాడు.
నేను అన్నది నా కోసం కాదు, డాన్ కోసం రా. డాను, ఈ సంవత్సరం నీ కోసం ఒకటి కన్ఫామ్ గా వస్తుంది.
పెన్ను తీద్దామనుకున్నాను, పొరపాటున తగిలింది.
సారీ, పొరపాటున తగిలింది. ఇలాంటి వాళ్ళని ఊరికే వదిలేకూడదు, పడేయాలి ఒకటి ఇవ్వాలి, అర్థమైందా?
రే వదిలే.
అట్టి పొళి మోళെ. I'm Lily, first year triple E. നിങ്ങൾ?
నేను ట్రిపులీనే, సెకండ్ ఇయర్ లాటరల్ ఎంట్రీ.
ఓ అంగనియా చేచి, వచ్చే ముందు కాలేజ్ గురించి ఎంక్వైరీ చేశాను. നിങ്ങൾ కేട്ടിട്ടുണ്ടో?
ప్లేస్మెంట్స్ గురించా?
చాచా, కాలేజీలోనే ఒక లెవెల్లో ఉన్న సీనియర్ గురించి.
ఎవరు?
డోన్ అని ఒకరి గురించి చెప్తున్నారు చేచి.
ఏమని?
అయాళ్ పేదవాళ్ళని చూస్తే డబ్బులు తీసి ఇచ్చేస్తారట. ముసలి వాళ్ళని రోడ్డు మీద చూస్తే ఇంటికి తీసుకువెళ్ళి డ్రాప్ చేయమా.
ఓహో,
అంతెందుకు చేచి, కాలేజీకి వస్తారట కానీ క్లాస్కే వెళ్ళరట.
ఏ
ఎందుకంటే అయాళ్ డోన్ చేచి. చేచి డోన్.
ఎవడ్రాది? ఛీ, వీడు డానా?
ఏంటి చీ అనేసింది? డోను సైలెంట్ గా ఉన్నారు. చేచికి డోన్కి ఏదైనా ఫ్లాష్ బ్యాక్ ఉందా?
నువ్వా?
చేయి చాపరా, చేయి చాపు, చేయి చాపు. చదువుతున్నాడు చదువుతున్నాడు. తీసుకోరా పేపరు. రారా, అడ్డగడిదలో పెరిగావు. పోరా. చక్రవర్తి,
ఎన్నిసార్లు అటెండెన్స్ తీస్తారు సార్?
ఒరే పేపర్ తీసుకుపోరా, రారా.
ఏం సార్
ఇంత తక్కువ మార్కులు వస్తున్నాయే, ఇంట్లో వాళ్ళు ఏమీ అనడం లేదా?
అంటున్నారు సార్ టీచర్కి పాఠాలు చెప్పడం చేత కావట్లేదని. నేనాయన ఉద్యోగానికి కొత్త, పోను పోను పికప్ అవుతారు అని చెప్పాను.
నువ్వు ఇలాగే మాట్లాడుతూ ఉంటే లైఫ్లో ఏమీ సాధించలేవు. అసలు నీ ఏమేమిటి?
ఎయిమ్గా దేన్ని ఉంచుకోవాలో వెతుకుతున్నాను సార్.
వెతుకుతున్నావా? ఏం లేకుండా ఎలా బతుకుతున్నావురా?
ఏంటి సార్, పోయిన పీరియడ్లో ఒక అతను వచ్చి ఆక్సిజన్ ఉంటేనే బతకగలం అన్నాడు. ఇప్పుడు మీరేమో ఎయిమ్ ఉంటేనే బతకగలం అంటున్నారు. ముందు మీరిద్దరు మాట్లాడుకుని ఒక నిర్ణయానికి రండి సార్.
చెయ్యి చాపరా, చాపు. అబ్బా, నా చెయ్యి నొప్పి పెడుతుంది. ఎంత కొట్టినా అరవకుండా ఎలా ఉంటున్నావురా?
సార్, అమ్మాయిలు ముందరిస్తే లెవెల్ పోతుంది సార్.
బయటికి పోరా.
బాబు, టెన్త్ సి ఎక్కడుందమ్మా?
న్యూ అడ్మిషనా?
అవును బాబు.
యూనిఫామ్ ఎక్కడా?
నాకు కాదమ్మా, మా అమ్మాయికి.
అమ్మాయి ఎక్కడమ్మా? What is your name?
Mister Narasimham, sub inspector of police.
పోలీసా sir?
అవును బాబు.
మా నాన్న ఫర్నిచర్ షాపే పెట్టుకుని ఉన్నాడు. ఆయన పెద్ద పోలీసులా రూమ్ మెరుచుకొని ఉంటాడు. మీ నాన్న పోలీసు అంటున్నావు, నవ్వుతూ ఉన్నాడు. కామెడీ పోలీసా?
ఏయ్, అయ్యో, ఈ స్కూల్లో ఉన్న కాళ్ళు చేతులు పెట్టుకుని కుదురుగా ఉండు.
అమ్మా, ఓ సోడా బుడ్డి వేసుకున్న రౌడీ రో.
ఎవరిని చూసినా ఇలా గొడవ పడకూడదమ్మా.
Your name is what? English తెలీదా? నీ పేరు ఏంటి?
Why should I tell my name to a stranger like you?
దీన్ని షార్ట్గా ఎలా పిలవాలి?
చక్రవర్తి, నీకిక్కడేం పని?
ఆ అమ్మాయిని హెచ్ఎం పిలిచారు మిస్.
అంగేర్కనీనా? ఎందుకు?
అంగేర్ కన్యా పేరు? వాణి అయ్యా వయ్యా.
అడుగుతుంటే సమాధానం చెప్పవే.
Life calculation miss.
ఏంటి?
సారీ మిస్, క్లాస్ మారిపోయింది, వెళ్ళొస్తాను. అంగేర్కన్ని కుబుసురు కుబుసురు కుప్పుచ్చ. పిల్ల, నువ్వేమన్నా వెన్నెలవా?
ఏ
ఇంత తెల్లగున్నావే? పోనీ నేను కవినైపోతే పోలా?
ఏం కావాలి నీకు?
మిస్, డస్టర్ మిస్.
తీసుకో.
అంగేర్కన్ని మిస్.
ఏంటి?
Chalk piece miss.
తీసుకో.
అంగేర్కన్ని.
నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా?
Pen miss.
Extra pen ఎవరి దగ్గర ఉంటే ఇవ్వండి.
ఎందుకు ఎవరో? అంగేర్కన్ని.
రావద్దు.
వస్తాను. Good morning.
Good morning.
Students, ఇంటర్లో మాత్రం కష్టపడి చదవండి, డిగ్రీకి వెళ్ళాక జాలీగా ఉండొచ్చు.
హలో అంకు.
అంకు గింకు అంటే పళ్ళు రాలుతాయి. ఏం కావాలి నీకు?
నేను తీసుకోవడానికి రాలా, ఇవ్వడానికి వచ్చా.
ఏంటి?
నీ పెన్ను.
నాకొద్దు.
నీ జ్ఞాపకంగా నా దగ్గరే ఉండని అంటావా? నా జ్ఞాపకంగా నీ దగ్గరే ఉంచుకుంటానంటావా?
ఛీ!
నీకు నాకు కాని పెన్ను ఎందుకు అంటావా?
నీ ప్రాబ్లం ఏంట్రా?
అదే ఫీలింగ్.
ఫీలింగా? ఏం ఫీలింగ్? మీ నాన్న చదవడానికేగా పంపించారు.
మా నాన్న పేరు చదువు పేరు ఎత్తితే టెన్షన్ అవుతాను. ఇదిగో, నచ్చకపోతే నచ్చలేదని మొహం మీద చెప్పేయి.
నచ్చలేదు. నీ మొహం చూస్తే నాకు బొత్తిగా నచ్చలేదు.
ప్రపోజ్ చేసే అబ్బాయిల మనసును చూడకుండా మొహం చూసి రిజెక్ట్ చేస్తే లాస్ అబ్బాయిలకు కాదు, అమ్మాయిలకే. నువ్వేమీ అనొద్దు.
నేనేం అనలేదే.
అయ్యయ్యో, ఏం మాట్లాడినా ఇలా రివర్స్లో మాట్లాడితే రేపు కాపురం ఎలా చేసేది?
నువ్వెందుకు ఇక్కడ కూర్చున్నావు?
ఇటువైపు ఇంటర్ అండి, అటువైపు టెన్త్ అండి. మేనేజ్మెంట్లోనే ఇలా సీటింగ్ వేశారు. మీకేమైనా డౌట్ ఉంటే వాళ్ళని అడగండి.
ఏ మొహం చూసి మాట్లాడరా మీరు?
ఒక అమ్మాయి నచ్చలేదని చెప్పాక తను చూడడమో వెంట పడ్డమో మంచి పిల్లల లక్షణం కాదు. I'm a good boy. తిరగొద్దు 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 తిరగొద్దు
హలో,
తిరగొద్దు. ఏమైంది? జ్వరమా?
మ్మ్.
టాబ్లెట్ వేసుకున్నావా? చారణం తిన్నావా? నైట్ సరిగ్గా పడుకోనుండవు. చదివావా?
మ్మ్హ్మ్.
అయ్యో, ఏం paper?
Botany.
Botany. Computer science అయితే నేనే నేర్పించేవాడిని, అందుకే. పేపరు ఇవ్వమంటే చించేస్తా. కూర్చో,
హ్మ్. వద్దు
చూసి రాయి.
వద్దు వద్దు ప్లీజ్, దొరికిపోతాను.
అయ్యో పర్లేదు, చూసి రాయి. చెప్పేది అదే కదా.
వాడు ఇస్తున్నాడు కదమ్మా, తీసుకో.
Sir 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 కొట్టకండి sir, sir please sir, sir నొప్పిగా ఉంది సార్, సార్ అయ్యో కొట్టకండి sir, sir sir please sir please sir వద్దు సార్ వద్దు sir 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 please sir please sir please sir please sir please sir.
పక్కనోడు పేపర్ తీసుకుని ఇస్తావో? పేపర్ ఇస్తావురా paper?
రే, బాగా కొట్టారా?
పిచ్చ కొట్టారు.
బాగా నొప్పిగా ఉందా? నా కోసం
ఇది ఊరికే బిల్డప్కే, కానీ కొట్టింది నిజమే. ఏడోకు, ఏడిస్తే నువ్వు చాలా అందంగా ఉన్నావు. అబద్ధం ఆడా, నువ్వు సిగ్గుపడితేనే అందం. మళ్ళీ అబద్ధం చెప్పాను, నువ్వు సిగ్గుపడుతూ నవ్వితే ఛాన్సే లేదు.
నువ్వు ఎప్పుడు ఇలా చూపిస్తావే, ఏంటది?
నా లిటిల్ హార్ట్, అందులో నుంచి వచ్చే ఫీలింగ్స్నే ఇలా చూపించా. నీ లిటిల్ హార్ట్లో ఏ ఫీలింగ్స్ రాలేదా?
అందుకు మన పరిచయం పెరగాలి.
పెంచుకుందామే. సారీ.
లేదు, it's okay sir. Duster.
వచ్చి తీసుకో అమ్మా.